శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథల నుంచి నాలుగవ మజిలీ కథ తారకేశుని కథ చదివి వినిపించబోతున్నాను. రత్నసిద్ధుడు గోపాలునితో కథను ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. మిత్రులిద్దరూ వజ్రనాభుడు, దేవవర్మ వెళ్ళిపోయిన తరువాత అడవిలో వటవృక్షం పడమటి వైపు సాగి ఉన్న కొమ్మను ఎక్కి బయలుదేరాడు తారకేశుడు. అది దేవవర్మ, వజ్రనాభుడు ఎక్కి వెళ్ళిన కొమ్మల కంటే చిన్నగా ఉంది. తారకేశుడు మూడు రోజుల పాటు దానిమీద ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రయాణం చేసి కొమ్మ చివరి భాగం చేరగలిగాడు. గడువు ముగిసేందుకు ఇంకా చాలా సమయం ఉన్నది కనుక అక్కడ కిందకి దిగి వింతలు విశేషాలు తెలుసుకోవాలనుకున్నాడు. నెమ్మదిగా చెట్టు దిగి తారకేశుడు చుట్టూ కలయ చూశాడు. ఆ అడవి మధ్య నుండి సన్నని కాలిబాట ఒకటి కనిపించింది తారకేశుడికి. ఆ విధంగా కొంత దూరం ఆ బాట మీద నడిచాక ఎదురుగా నలుగురు దొంగలు విచ్చుకత్తులతో అతనిపై దాడి చేసి ఒంటి మీద ఉన్న ఆభరణాలు, కొద్దిపాటి ధనము దోచుకుని తారకేశుడు బ్రతిమాలగా అతనిని ప్రాణాలతో వదిలిపెట్టిపోయారు. ఇక తన వద్ద దోచుకోవటానికి ఏమీ లేనందున ఎవరూ తనని ఏమీ చెయ్యరన్న నిశ్చింతతో తారకేశుడు ఆ కాలిబాట వెంట నడుస్తూ సాయం సమయానికి ఒక పట్నం చేరాడు. అవి కృష్ణపక్షపు దినాలు కావటం వలన అంతా చీకటిగా ఉంది. తారకేశుడికి చాలా ఆకలిగా ఉంది. ఏ బ్రాహ్మణ గృహమైనా కనపడితే వారు దయతలిచి భోజనం పెట్టకపోతారా అన్న ఆలోచనతో తారకేశుడు కాళ్ళు తీసుకుపోయిన చోటికల్లా తిరిగాడు. కానీ చీకటిగా ఉండటం వలన అతను ఏమీ దొరకక పక్కనే ఒక గుర్రపుశాల కనిపించగా ఆ రాత్రి అక్కడే పడుకుందామని అందులోకి వెళ్ళి ఒక పక్కగా విశ్రమించాడు. ఆ గుర్రపుశాల ఒక రాజభవనం పక్కగా ఉంది. ఆకలి వలన తారకేశునికి నిద్ర పట్టలేదు. ఊరికనే కనులు మూసుకుని పడుకుని ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగాడు. ఇంతలో రాజభవనం గోడ మీద నుంచి ఒక ఇనప గొలుసు చప్పుడు చేస్తూ క్రిందకి జారింది. దానిని పట్టుకుని అందమైన పదహారు సంవత్సరాల యువతి కిందకు దిగింది. తారకేశుడు తానేమీ చూడనట్లుగా కళ్ళు మూసుకుని నిద్ర నటించసాగాడు. ఆమె సూటిగా అతని వద్దకు వచ్చి, ఏమిటి ఆ మొద్దు నిద్ర? భటులు రాకముందే మనం త్వరగా గుర్రాలు ఎక్కి పారిపోదాము, పద, ఈ గుర్రం ఎక్కు అని అతనిని తట్టి లేపగా ఆమె ఎవరో తెలియనప్పటికీ జరిగేది జరగక మానదు అని తలచి ఆమె వెనకే మౌనంగా వెళ్ళి ఆమె చూపించిన గుర్రం ఎక్కాడు తారకేశుడు. ఆమె కూడా వేరొక గుర్రంపై ఎక్కింది. ముందు ఆమె, వెనుకగా తారకేశుడు చీకటిలో పడమటి దిశగా సాగిపోయారు. అప్పుడు మనసులో సందేహం రాగా గోపాలుడు రత్నసిద్ధునితో ఇలా అన్నాడు, అయ్యా, ఆమె ఎవరు? ఇంతకు మునుపెన్నడూ ఎరుగని తారకేశునితో కోటగోడ సైతం దిగి ఎందుకు వెళ్తోంది అని ప్రశ్నించాడు.
వాడి కుతూహలానికి ముచ్చటపడి రత్నసిద్ధుడు ఇలా చెప్పసాగాడు. ఆమె పేరు హేమలత. ఆ నగరాధీశుని కూతురు. ఆమె మంత్రికుమారుడు జయపాలుడు ఒకే గురువు వద్ద విద్యాభ్యాసం చేశారు. వారి మధ్య బాల్యంలో ఏర్పడిన స్నేహం యుక్తవయస్కులైనాక ప్రేమగా మార్పు చెందింది. కానీ వారి ప్రేమకు తమ తల్లిదండ్రులు అంగీకరించరు కనుక దూరదేశం వెళ్ళి వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుని ఆ అమావాస్య రోజున అర్ధరాత్రి గుర్రపుశాలలో కలుసుకోవటానికి ఏర్పాటు చేసుకున్నారు. అందువలన హేమలత ముందుగా అనుకున్న ప్రకారం అక్కడికి వచ్చి పడుకుని ఉన్న తారకేశుడిని చూసి జయపాలుడే తన కోసం వేచి ఉన్నాడని భావించి అతనిని తీసుకుని ముందుకు సాగింది. ఇక్కడ జయపాలుడు అనుకున్న సమయానికి రాకపోవటానికి అనుకోని విఘ్నం ఒకటి కారణమయ్యింది. రాజ్యసభకు వచ్చిన కొందరు యువకుల విద్యా ప్రదర్శనలో తాను కూడా పాల్గొనవలసి వచ్చింది జయపాలునికి. వారి విద్యా ప్రసంగాలు ముగిసి, భోజనాలు ముగిసి, రోజువారీ కార్యక్రమాలు పూర్తి అయ్యేసరికి సమయం మించిపోయి తండ్రి కూడా తన వెంటే ఉండటం వలన గుర్రపుశాలకు అనుకున్న సమయానికి చేరుకోలేకపోయాడు జయపాలుడు. సూర్యోదయం అయ్యే వరకు వారిరువురూ మాట్లాడుకోలేదు. ఇద్దరికీ ఎంత త్వరగా నగరాన్ని దాటి వెళ్లాలా అన్న ధ్యాస వేధించసాగింది. ఎలాగో సూర్యోదయం అయ్యింది. ఆ వెలుగులో హేమలత తారకేశుడిని చూసి తాను పొరపడిన సంగతి గ్రహించింది. ఇప్పుడు వెనుకకు వెళ్ళి లాభం లేదు, ముందుకే వెళ్ళక తప్పదు. దైవఘటనకు చింతించి జరగాల్సినది జరగక మానదు అనుకుని ధైర్యం తెచ్చుకున్నది. తారకేశుడికి ఆమెను పలకరించటానికి బిడియం కలిగి మౌనంగా ఉండిపోయాడు. దారిలో ఒక నది అడ్డం రాగా అందులో కదలటానికి సిద్ధంగా ఉన్న ఒక ఓడనెక్కి గుర్రాలను ఒడ్డు మీదనే వదిలిపెట్టారు. ఆ పడవలో వారికి ఎదురైన ఒక వృద్ధ బ్రాహ్మణి వారిని తనకు ఆశ్రయం ఇమ్మని కోరగా హేమలత చాలా సంతోషించింది. ఆమెను తన కూడా తీసుకుని పోతే తనకు తోడుగా ఉండటంతో పాటు పనులు కూడా చేసి పెడుతుంది. ఈ స్థితిలో తాను తారకేశుడిని వదిలిపెడితే తనకు దుష్టుల నుంచి ఏదైనా ప్రమాదం సంభవించవచ్చు. చూస్తే ఇతను చాలా మంచివాడులాగున్నాడు. అందువలన ఆమె కూడా తనతో పాటు ఉండటమే అన్ని విధాలా మేలని తలపోసింది. ఆ విధంగా వారు వంగదేశంలోని హేలాపురి చేరుకున్నారు. అక్కడ వారు సత్రానికి దగ్గరగా ఉన్న ఒక ఇంటిలో బస చేశారు. తారకేశుని మీద ఏ విధమైన భావము లేనందువలన ఆమె అతనితో మాట్లాడదు. తారకేశుడికి రాకుమారి పట్ల కూడా ఏ విధమైన అభిప్రాయము లేనందున అతను కూడా ఆమెను పలకరించలేదు. వీరితో ఉన్న బ్రాహ్మణి తన పని తాను చేసుకుని పోవటం తప్ప ఏ విషయమూ కల్పించుకునేది కాదు. ఆ విధంగా వారికి రోజులు ప్రశాంతంగా గడిచిపోసాగాయి. ఒకరోజు తారకేశుడు వర్తక వీధిలో తనకు ఏదైనా పని దొరుకుతుందేమోనని ఆశతో దుకాణాల వంక చూస్తూ నడుస్తున్నాడు. ఇంతలో ఒక రత్నవర్తకుడు దుకాణంలో రత్నాల బేరం జరుగుతోంది. రత్నాల పరీక్షలో మెలకువ తెలిసిన తారకేశుడు ఆసక్తిగా ఆ దుకాణంలోకి వెళ్ళి అక్కడ రత్నాలలో కలిసిపోయి ఉన్న గాజురాళ్లను గమనించి వాటిని వేరుచేసి చూపి నిరూపించి చెప్పాడు. రత్నవర్తకుడు సంతోషించి అతనిని తన కొలువులో చేరమన్నాడు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లుగా తారకేశుడు సంతోషించాడు.
ఒక రోజున ఆ దేశపు రాజైన ఖడ్గసేనుని వద్దకు ఒక వర్తకుడు తెచ్చిన రత్నాన్ని పరీక్షించవలసినదిగా రత్నవర్తకులకు రాజు కబురు పెట్టాడు. రత్నవర్తకులందరూ ఎవరికి తోచినట్లు వారు లక్షలలో దాని ధర పలికారు. తారకేశుడు దాన్ని పరీక్షించి, ఇది చిల్లిగవ్వ విలువ కూడా చేయదు, ఇది కృత్రిమమైనది, ఒక గాజురాయి మాత్రమే అని చెప్పాడు. మీరు ఏ విధంగా చెప్పగలరు బ్రాహ్మణోత్తమ అని రాజు ప్రశ్నించాడు. తారకేశుడు ఒక ఇనుప పలకను తెప్పించి దానిమీద ఆ కృత్రిమ రత్నాన్ని విసిరికొట్టగా అది తుత్తునీయలైపోయింది. తాము ఆ విషయం కనుక్కోలేకపోయినందుకు వర్తకులు చిన్నబోయారు. రాజు చాలా సంతోషించి తారకేశునికి తన ఆస్థానంలో రత్న పరీక్షకుడిగా నియమించుకుని ఎంతో విలువైన జీతభత్యాలు ఏర్పాటు చేశాడు. కొద్ది కాలానికి వంగదేశపు మంత్రి అనారోగ్యం వలన మృతి చెందాడు. అప్పటికే తన తెలివితేటలతో అందరినీ ఆకట్టుకుంటున్న తారకేశుని రాజు ప్రధానమంత్రిగా నియమించాడు. అతని సలహాలతో ఆ దేశంలో సంతృప్తికరమైన పరిపాలన సాగుతోంది. ప్రజలు కూడా సుఖశాంతులతో ఉన్నారు. ఖడ్గసేనుడు మంచివాడే అయినప్పటికీ అతను అందమైన స్త్రీలను చూసినచో మనసును నిగ్రహించుకొనలేడు. తన వద్ద ఉన్నటువంటి రాకుమారి చంద్రకళను గురించి తారకేశునితో చెప్పి ఆమె మనసు తన వైపు తిప్పుకునేటట్లుగా ఆమెను ఒప్పించవలసినదిగా కోరాడు ఖడ్గసేనుడు. తారకేశునికి అది అధర్మకార్యం అని తెలిసినప్పటికీ, రాజు చెప్పిన పని చేయటం ఇష్టం లేనప్పటికీ ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలని, చేతనైతే ఆమెకు సాయం చేయవచ్చునని అనుకుని ఆమె వద్దకు వెళ్ళాడు. ఆమెను చూసి తారకేశుడు ఈ విధంగా అన్నాడు. అమ్మా, నీవెవరు? నీ వృత్తాంతం, నీ పతి ఏమైనాడు మొదలగు అన్ని వివరాలు చెప్పినట్లయితే నేను నీకు సాయపడగలుగుతాను అన్నాడు. నేను ఇక్కడికి వచ్చి చేరిన కొత్త మంత్రిని అని చెప్పాడు. ఆ మాటలకు చంద్రకళ చాలా సంతోషించింది. ఇన్ని రోజులకు తన బాగోగులు కనుక్కునే ఒక మంచి వ్యక్తి లభించాడని మనసు తేలికపడగా ఆమె తన వృత్తాంతం మొత్తం చెప్పింది. తాను ఇక్కడికి ఏ విధంగా వచ్చి చిక్కులో పడినది వివరంగా తెలియచేసింది. తనను ఆపద నుంచి తప్పించవలసినదిగా వేడుకుంది. ఆమె చెప్పినదంతా విన్న తరువాత తారకేశునికి తన మిత్రుడైన దేవవర్మ ఆమె భర్త అయి ఉంటాడని అర్థమయ్యింది. తన మిత్రులందరూ చెట్టు వద్దకు చేరుకుని తన కోసం ఎదురుచూస్తున్నారేమోనని మనసులోనే తారకేశుడు విచారించాడు. తన కథ కూడా చంద్రకళకు వివరంగా చెప్పాడు తారకేశుడు. అతనిని ఆప్తునిగా తలచి నమస్కరించి, నా జన్మ ధన్యమయ్యింది, మిమ్మల్ని చూడగలిగాను, ఇక మీదే నా రక్షణ భారం అని చంద్రకళ తారకేశునితో అన్నది. అప్పుడు తారకేశుడు ఇలా అన్నాడు. అమ్మా, చింతించకు, నేను నిన్ను ఏ ఆపద కలగకుండా కాపాడుతాను. నా మిత్రుల్ని కూడా వెతికించి ఇక్కడికి రప్పిస్తాను. సుఖదుఖాలు దైవాధీనాలు, అవి మనం కోరకుండానే వచ్చిపోతూ ఉంటాయి. అందువలన నీవేమీ చింతించకు అని ఆమెను ఊరడించి ధైర్యవచనాలు చెప్పి రాజు వద్దకు తిరిగి వెళ్ళాడు.
రాజుతో ఈ విధంగా చెప్పాడు. మహారాజా, ఆమె ఒక వ్రతం పూని ఉన్నది కనుక అది పూర్తయ్యే వరకు మనము తొందరపడరాదు. అలా చేస్తే చాలా దురవస్థలు కలుగుతాయి అని చెప్పగా అతని మాటల యందు విశ్వాసముంచి సరేనన్నాడు రాజు ఖడ్గసేనుడు. నగరద్వారంలోని ఒక భవనం మీద తన చిత్రాన్ని తారకేశుడు వ్రేలాడగట్టించాడు. దానిని ఎవరైనా పట్టి చూసినా దాని గురించి మాట్లాడుకున్నా వారిని తన వద్దకు తీసుకుని రమ్మని భటులను ఆజ్ఞాపించాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజున రాజుగారి అంతఃపురంలోని చాకలి దాని వలన తారకేశుని భార్య ప్రస్తావన మహారాణి విన్నది. ఆమె వద్దనున్న బట్టలు చూసి ఇవి ఎవరివని అడుగగా తారకేశుని భార్యవని చెప్పింది చాకలిది. ఆమె అందాన్ని ఎంతగానో వర్ణించి చెప్పటం రాజైన ఖడ్గసేనుడు విన్నాడు. అసలే స్త్రీలోలుడు కనుక ఆమెను చూడాలని ఉత్సాహపడ్డాడు. అందుకోసమని ఒకరోజు మంత్రి దంపతులను తన ఇంటికి విందుకు ఆహ్వానించగా తారకేశుడు హేమలతకు చెప్పకుండా తాను ఒక్కడే విందుకు వచ్చాడు. ఇక లాభం లేదనుకుని తానే మంత్రి ఇంటికి విందుకు వస్తానని చెప్పాడు రాజు. అలాగేనని చెప్పి ఇంటికి వచ్చిన తారకేశుడికి ఈ గండం ఎలా దాటాలో తెలియక మ్లానవదనంతో కూర్చుని ఉండగా అవ్వ అతని విచారానికి కారణమేమిటని అడిగింది. రాజు తమ ఇంటికి విందుకు వస్తానని చెప్పిన మాటను తారకేశుడు తెలియపరిచాడు. ఈ సంగతంతా చాటు నుంచి హేమలత విని ఆమె ఆ గండం తాను గట్టెక్కిస్తానని చెప్పి రాజును విందుకు పిలవమని చెప్పింది. స్వయంగా ఆమె చెప్పింది కనుక తారకేశుడు గండం గడిచిందని సంతోషించాడు. రాజు వచ్చిన రోజున హేమలత స్వయంగా వండి వడ్డించి రాజుకు అనుమానం రాకుండా మెసిలి తాము భార్యాభర్తలమేనన్నట్లు అతనికి అర్థమయ్యేటట్లుగా చేసింది. ఆ విధంగా గండం గడిచింది. రాజు రాణి సంతోషించి తమ భవనానికి మరలిపోయారు. హేమలత తన చిన్ననాటి మిత్రుడు జయపాలుని కంటే తారకేశుడు అన్ని విధాలా అధికుడని గ్రహించింది. తాము ఇన్ని రోజులుగా ఒకే ఇంటిలో ఉన్నప్పటికీ అతడు తనను కన్నెత్తి చూడకపోవటం, అతని జితేంద్రియత్వం ఆమెను ఆకట్టుకున్నాయి. ఆమె ఒక స్థిర నిశ్చయానికి వచ్చింది. ఆ రోజు రాత్రి తారకేశుడు భోజనం చేసి వెళ్ళిన పిదప తాను కూడా వెళ్ళి ఆమె తన మనసులోని అభిప్రాయం తెలియచేసింది. నేను చిన్నతనపు స్నేహం వలన జయపాలుని మీద మనసు పడ్డాను. కానీ అది విధి విలాసం చేత పొసగలేదు. చనువరితనంతో నేను అతనితో ఏ విధమైన తప్పు చేయలేదు. ఆపత్సముద్రంలో మునిగిన నాకు ఆ దేవుడే మిమ్మల్ని తెప్పగా ఇచ్చి రక్షించాడు. నేను ఇన్ని రోజులు మీతో కలిసి ఉండటం వలన మీ గొప్పతనం తెలుసుకోగలిగాను. మీకు కూడా అంగీకారమైతే మనము వివాహం చేసుకుందాము అని ఆమె తన మనస్సును అతనికి తెలియచేసింది. దానికి తారకేశుడు ఇలా అన్నాడు. నీ మనసు వేరొకరి మీద ఉన్నదని నేను భావించి వివాహం గురించి ఆలోచించలేదు. ఇప్పుడు ఆ సందేహం లేదు అని ఆమెను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. ఆ రాత్రి వారిద్దరూ ఒకటై మన్మథ సుఖాలనుభవించారు. రత్నసిద్ధుడు గొల్లవానికి ఈ కథను ఇంతవరకు చెప్పి ప్రయాణ సమయం అయింది కనుక కావడి ఎత్తుకుని ముందుకు సాగమన్నాడు. ఐదవ మజిలీలో రత్నసిద్ధుడు గోపాలునికి లలితుడి యొక్క కథను చెప్పసాగాడు.
గోపాల, వినుము. లలితుడు ఉత్తర దిశగా ఉన్న మర్రి కొమ్మనెక్కి నాలుగు రోజుల పాటు ఏకధాటిగా ప్రయాణం చేశాడు. మధ్యదారిలో అతనికి ఏ విధమైన ఇబ్బంది కలగలేదు. అంతా ప్రశాంతంగా సాగింది. నాలుగు రోజులు ప్రయాణం చేసి కొమ్మ చిట్ట చివరను చేరగా మిగిలిన వారిలాగే తాను కూడా కిందకి దిగి ఆ ప్రదేశంలోని వింతలు విశేషాలు చూసి స్నేహితులకు చెప్పుదామన్న కుతూహలంతో చెట్టు కొమ్మను దిగాడు. లలితుడు ఆ చెట్టు పక్కల ఉన్న ప్రదేశాన్ని పరీక్షించసాగాడు. అక్కడ ఒక అందమైన తోట కనిపించింది. అంతకంటే అందమైన సరోవరం ఒకటి కనిపించింది. దానికి మణులు పొదిగిన మెట్లు ఉన్నాయి. తోటలో ఉన్న వివిధ రకాల పుష్పాల నుండి వింత వింత పరిమళాలు అక్కడ గాలి మోసుకుని వస్తోంది. లలితుడు ఆ సరోవరం మెట్ల మీద కూర్చుని కొద్దిసేపు సేద తీర్చుకున్నాడు. అతను కూర్చున్న ప్రదేశంలో ఒక పక్కన మెరుస్తూ ఉన్న ఆకులతో ఉన్న ఒక పొద కనిపించింది. దానికి ఉన్న పువ్వు ఒకటి క్రిందకి రాలి పడగా లలితుడు ముచ్చటపడి దానిని తీసుకుని ఆఘ్రాణించాడు. అతను త్రుటిలో చిలుకగా మారిపోయాడు. రూపం మారినా అతని జ్ఞాపక శక్తి మారలేదు. లలితుడు తనను తాను నిందించుకున్నాడు. సుఖంగా ఉన్నవాడిని ఉండక ఇక్కడికి రానేలా, పుష్పం వాసన చూడనేలా, ఈ దురవస్థ ఎలా తీరుతుంది, అసలు తీరుతుందో లేదో అని మనసులోనే మదనపడుతూ చేసేదేమీ లేక అక్కడి వృక్షాలపైన పండ్లు తింటూ కొంతకాలం గడిపాడు. ఇలా ఉండగా ఒకనాడు విద్యాధరి అనడి గంధర్వుల రాజకుమార్తె తన చెలికత్తెలతో అక్కడికి వచ్చి విహరించసాగింది. ఆమెను చూసి ఆమెకు చేరువ కావాలనే కోరికతో ఆమె సమీపానికి వెళ్ళి అటు ఇటు తిరగసాగాడు. విద్యాధరి ఆ చిలుకను చూసి ముచ్చటపడి దానిని పట్టుకుని తనతో పాటుగా గంధర్వలోకానికి తీసుకుని వెళ్ళి ఎంతో ప్రేమగా చూసుకోసాగింది. లలితుడు చిలుక రూపంలో ఉండటం వలన అతను ఆ లోకంలో యథేచ్ఛగా తిరగటానికి అడ్డులేకపోయింది. ఒకచోట కొందరు గంధర్వులు విమానాలు తయారు చేస్తూ ఉండటం చూసి లలితుడు మనసులోనే దానిని నిర్మాణ విధానాన్ని ఆకళింపు చేసుకున్నాడు. ఒకరోజు విద్యాధరి తన చిలుకతో పాటుగా తాతగారిని దర్శించటానికి వెళ్ళగా ఆయన చిలుకను చూసి ఇది ఎక్కడ దొరికింది అని అడిగాడు. ఆమె ఇలా చెప్పింది. తాతగారు, భూలోకంలో మీరు నిర్మించిన సరోవరం వద్దకు వెళ్ళగా అక్కడ ఈ చిలుక నాకు దొరికింది అని చెప్పగా ఆయన ఈ విధంగా అన్నాడు. అమ్మా, నీవు ఆ సరస్సు వద్ద ఉన్న పొదలలోని పువ్వును ఎన్నడూ వాసన చూడవద్దు. అలా చేసినట్లయితే నువ్వు కూడా చిలుకగా మారిపోతావు అని చెప్పి, పొరపాటున అట్టి పరిస్థితియే ఏర్పడితే ఆ పొదరింటి వెనకనే ఉన్న పచ్చపూలను వాసన చూసినట్లయితే యథారూపం పొందుతావు అని వివరించి చెప్పగా లలితుడు ఆ క్రమమంతా విని తనకు మనుష్యరూపు వచ్చే రహస్యం తెలిసినందుకు అమితంగా సంతోషించి విద్యాధరి మరలా ఎప్పుడు భూలోకం వెళుతుందా అని ఎదురుచూడసాగాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చిలుక రూపంలో ఉన్న లలితుడు ఒక మామిడి చెట్టు మీద కూర్చుని ఉండగా దాని క్రిందకు ఇద్దరు గంధర్వ స్త్రీలు వచ్చి చెప్పుకున్న సంగతులు వినిపించాయి. అది ఈ విధంగా ఉన్నది. ఒకనాటి ఉదయం భూలోకంలో దేవదత్తులు ఉన్న వటవృక్షం సమీపంలో ఉన్న తటాకంలో కొందరు గంధర్వ స్త్రీలు వారి వస్త్రాలు గట్టు మీద ఉంచి స్నానము చేస్తూ ఉండగా వారిలో మాధవీ తిలక అనే ఆమె యొక్క వస్త్రాలు ఒక చిన్నవాడు చేజిక్కించుకుని చెట్టు కొమ్మలలో దాగి ఉన్నాడు. ఆ సంగతి తెలుసుకున్న మాధవి తిలక ఆ యువకుడిని శిలగా పడి ఉండమని శపించింది అని ఒక ఆమె చెప్పగా, రెండవ యువతి ఇలా అడిగింది, మరి ఆ యువకుడు మరలా యథారూపం ఎలా పొందుతాడు అన్నది. ఆ మర్రి మొదలులో ఉన్న అష్టభుజ దళ పత్రముల యొక్క ఆకులు కోసి నూరి దాని రసం నీటిలో కలిపి రాతి మీద చల్లితే అతడు యథారూపాన్ని పొందుతాడు అని చెప్పింది. చిలుక రూపంలో ఉన్న లలితునికి ఒక విషయం అర్థమయ్యింది. తాను విన్నదానిని బట్టి మర్రి చెట్టు వద్దనే ఉండిపోయిన దయాకరునికి శిలారూపం సంప్రాప్తించింది. తనకు విముక్తి చేయగల మార్గం తెలిసినప్పటికీ ఆ పని చేయాలంటే తాను ముందు యథారూపం పొంది తీరాలి. విద్యాధరి భూలోకం ఎప్పుడు వెళ్తుందా అని ఎదురుచూడసాగాడు. ఆ రోజు రానే వచ్చింది. విద్యాధరితో పాటు తాను కూడా భూలోకంలోని ఆ సరస్సు వద్దకు వెళ్ళాడు. ఆమెను వదిలి ఎగురుతూ పోయి పచ్చపువ్వును వాసన చూసి తన యథారూపం పొందిన లలితుడు పొందిన ఆనందం అంతా ఇంత కాదు. అతను ఆ తన్మయత్వంలో ఉండగానే విద్యాధరి అక్కడికి వచ్చి లలితుని చూసి, అయ్యా మీరెవరు, ఇక్కడికి ఎలా వచ్చారు అని అడుగగా లలితుడు తన వృత్తాంతమంతా విశదంగా చెప్పి తాను తిరిగి వెళ్ళటానికి అనుమతి కోరాడు. కానీ విద్యాధరి అతని రూపలావణ్యాలు, తెలివితేటలు, నిష్కపటత్వము చూసి అతనిని మోహించింది. తనను వివాహం చేసుకోమని కోరగా లలితుడు కూడా ఆమెను ప్రేమించి ఉన్నవాడగుటం వలన ఆమెను గాంధర్వ విధిన వివాహమాడి ఆ ఉద్యానవనంలో ఆమెతోటి అమరసౌఖ్యాలు అనుభవించాడు. కొన్ని రోజుల తరువాత లలితుడు ఆమెతో ఇలా అన్నాడు, విద్యాధరి, నీకు నన్ను గురించి, నా స్నేహితుల గురించి విశదంగా చెప్పాను కదా. నేను వారిని కలుసుకునే గడువు దగ్గర పడింది. నేను వెళ్ళటానికి అనుజ్ఞ ఇయ్యి అని కోరాడు. ఆమె ముందు అభ్యంతరం చెప్పినప్పటికీ ఆమెకు కామగమనం ఉన్నందువలన తలుచుకున్నప్పుడు ఆమె తన వద్దకు వచ్చి వెళ్ళవచ్చునని సముదాయించి అక్కడ ఉన్న కొన్ని పుష్పాలను కోసి మూటకట్టుకున్నాడు. తరువాత తాను ఎక్కి వచ్చిన మర్రి కొమ్మపై వెనుకకు నడిచి నాలుగు రోజుల తరువాత మర్రి చెట్టు మొదలు చేరుకున్నాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. ముందుగా దయాకరుడిని మనిషిగా మార్చి ఆ తరువాత సంగతి ఆలోచించవచ్చునని అష్టభుజదళ పత్రం కోసం వెతికి దానిని సంపాదించి రాతి మీద నూరి నీటిలో కలిపి చెట్టు క్రిందనున్న శిలపై చల్లగా దయాకరుడు తిరిగి మానవ రూపం పొందాడు. దయాకరుడు నిద్ర నుండి మేలుకొనిన వాడివలే లలితిని చూసి, మిత్రమా, నువ్వు ఎప్పుడు వచ్చావు? మన మిత్రులేమైనారు? ఇంతకు ముందే ఒక సుందరి ఇక్కడకు వచ్చింది. ఆమెను నువ్వు చూశావా? ఆమెను చూడక నా ప్రాణాలు నిలిచేటట్లు లేవు అంటూ ప్రశ్నలు కురిపించాడు. లలితుడు జరిగిన కథ అంతా వివరించి చెప్పాడు. అయినప్పటికీ దయాకరుడు మాధవీ తిలకను చూడక తన ప్రాణాలు పోవుట తథ్యమని విచారించసాగాడు. అప్పుడు లలితుడు ఈ విధంగా చెప్పి దయాకరుని ఓదార్చాడు. ఆ గంధర్వకన్యలు వారానికి ఒకరోజు భూలోక విహారం కోసం ఇక్కడికి వస్తారు. వారు రేపు ఉదయమే ఇక్కడికి రావలసిన దినము. రేపు వారు ఇక్కడ జలకాలాడుతూ ఉన్న సమయంలో నువ్వు మాధవీ తిలక వస్త్రాలు గ్రహించి చెట్టు మీదకు వెళ్ళి ఎంత బ్రతిమాలినా కిందకు దిగి రావద్దు, తరువాత సంగతి నేను చూస్తాను అని చెప్పగా దయాకరుడు పరమానంద భరితుడైనాడు. మరునాడు ఉదయమే గంధర్వ స్త్రీలు వచ్చి జలకాలాడుతూ ఉన్న సమయంలో దయాకరుడు మాధవీ తిలక వస్త్రాలు సంగ్రహించి చెట్టు మీదకు చేరాడు. మాధవీ తిలక ఎంత బ్రతిమాలినా దయాకరుడు వస్త్రాలను తిరిగి ఇవ్వలేదు. సమయాతీతమవుతున్నందున మిగిలిన గంధర్వ స్త్రీలు తమ లోకానికి వెళ్ళిపోయారు. లలితుడు ఆమె వద్దకు వెళ్ళి ఆమె ధరించటం కోసం తన భుజం మీది వస్త్రాన్ని ఇచ్చి గంధర్వరాణి అయిన విద్యాధరిని స్మరించాడు. ఆమె వచ్చిన పిదప విషయమంతా వివరించి చెప్పగా తనను నగ్నంగా చూసిన వ్యక్తిని తప్ప మరొకని వివాహమాడ నిశ్చయించనందున మాధవి తిలక దయాకరుని వివాహమాడటానికి ఒప్పుకునిగా వారిద్దరికీ వివాహం జరిపించారు. కొద్ది రోజులు వారు సుఖంగా గడిపిన తరువాత మరలా రావచ్చునని మాధవీ తిలకను విద్యాధరిని బుజ్జగించి వారిని గంధర్వలోకానికి పంపివేసి మిత్రులిద్దరూ మొదట దేవవర్మ ప్రయాణించిన కొమ్మ ఎక్కి ముందుకు సాగారు. దేవవర్మ చూసిన విశేషాలన్నీ వీరు కూడా చూశారు. ఒకే తీరుగా ఉన్నటువంటి వీధులు, కోట, రహస్యద్వారం అన్నింటినీ చూసుకుంటూ చివరకు దేవవర్మ పడి ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. దేవవర్మ మూలుగుతూ కళ్ళు మూసుకుని పడి ఉండటం చూసి విషయం అంతా గ్రహించి అతని ప్రాణాలు దాచి ఉంచిన కత్తి వరకై వెతకగా అది ఒకచోట శిథిల రూపంలో దొరికింది. శిల్పచాతుర్యం తెలిసిన లలితుడు దానిని బాగుచేసి యథారూపం తెప్పించాడు. దేవవర్మ ప్రాణాలు కుదుటపడి అతను ఆరోగ్యవంతుడైనాడు. దేవవర్మ కళ్ళు తెరుస్తూనే చంద్రకళ అని బిగ్గరగా కేకవేసి మిత్రులను చూశాడు. అమితమైన సంతోషం కలిగింది అతనికి. వారు దేవవర్మకు జరిగిన కథనంతా వివరంగా చెప్పారు. అంతా విన్న దేవవర్మ చంద్రకళ లేని బ్రతుకు వ్యర్థమని రోదించసాగాడు. మిత్రులు అతనిని ఓదార్చి వివరాలు అడుగగా చంద్రకళ వృత్తాంతమంతా విశదంగా మిత్రులతో చెప్పాడు దేవవర్మ. అప్పుడు లలితుడు ఈ విధంగా అన్నాడు. మిత్రమా, నువ్వు దుఃఖించకు. ఒక్కొక్కసారి ఆపదలు సంభవించటం కూడా మనకు మేలు చేస్తుంది. అందువలననే కదా నేను చిలుక రూపంలో గంధర్వలోకంలో విమానాలు చేసే విధానం ఆకళింపు చేసుకున్నాను. నేను ఇప్పుడే ఒక విమాన రథాన్ని తయారు చేస్తాను. దాని మీద ఆకాశగమనం చేయవచ్చు. అంతా వెతికి ఎక్కడ ఉన్నప్పటికీ మనం చంద్రకళను వెతికి తేవచ్చును అని ధైర్యం చెప్పి అరణ్యంలోని చెట్టు కొమ్మలు నరికి వెదురు కొమ్మలు తయారు చేసి వాటి సాయంతో రెండు దినాలలో ఒక విమాన రథాన్ని తయారు చేశాడు లలితుడు అని చెప్పి రత్నసిద్ధుడు, గోపాలుడు మరొక మజిలీ చేరటం కోసం ప్రయాణం ప్రారంభించారు. ఆరవ మజిలీ కథ. రత్నసిద్ధుడు ఆరవ మజిలీ కథను చెప్పటం ప్రారంభించాడు. ఆ విధంగా ఆ ముగ్గురు విమాన రథంలో చంద్రకళను వెతుకుతూ హేలాపురిని చేరుకున్నారు. సాయం సమయం అవటంతో వారు ఆ రాత్రికి అక్కడే విడిది చేసి చంద్రకళను గురించిన వివరాలు ఆ నగరంలో ఏమైనా తెలుస్తాయేమోనని అనుకున్నారు.
వారు ఊరి చివరనున్న పొదలలో ఆ విమాన రథాన్ని చెట్లు, ఆకులు, కొమ్మలు కప్పి ఎవరికంటా పడకుండా దాచి ఉంచారు. ఆ రాత్రి విడిది చేయటానికి వెతుకుతూ నగర ముఖద్వారం వద్దకు చేరారు. అక్కడ వ్రేలాడతీయబడిన తారకేశుని చిత్రపటం వారికి ఆనందోత్సాహాల్ని కలగచేసింది. వారు అది అక్కడ ఎందుకు ఉన్నది అర్థం కాక తర్జన భర్జనలు పడసాగారు. వారిలో వారు వజ్రనాభుని, తారకేశుని తలుచుకుంటూ కంటనీరు పెట్టుకున్నారు. ఈలోగా వారిని చూసిన భటులు రాజాజ్ఞ ప్రకారం వారిని తారకేశుని భవనానికి తీసుకుని వెళ్ళి ద్వారపాలకునితో లోపలికి కబురు పంపగా తారకేశుడు వారిని లోనికి ప్రవేశపెట్టవలసినదిగా ఆజ్ఞ ఇచ్చాడు. భటులు వారి ముగ్గురిని లోపల ప్రవేశింపచేసి వారు తిరిగి వెళ్ళిపోయారు. మిత్రులు ముగ్గురు మంత్రివేషంలో ఉన్న తారకేశుని గుర్తించలేకపోయారు. తారకేశుడు మాత్రం వారి ముగ్గురిని గుర్తించగలిగాడు. మీరు ఆ చిత్రాన్ని ఎందుకు పరిశీలనగా చూస్తున్నది వివరించి చెప్పగలరా అని ఆ ముగ్గురు మిత్రులను ప్రశ్నించగా వారు అది తమ మిత్రుడైన తారకేశుని పోలి ఉన్నదని ఉత్తరమివ్వగా తారకేశుడు చిరునవ్వుతో వారి ముగ్గురకు తన వృత్తాంతమంతా తెలియచేశాడు. మిత్రుల ఆనందానికి అంతులేకపోయింది. ఇంతలో భటులు వచ్చి నగరద్వారం వద్దనున్న చిత్రపటాన్ని ఒక జంట పరిశీలిస్తూ ఉండగా తాము వారిని తీసుకుని వచ్చామని చెప్పగా లోపలికి ప్రవేశపెట్టమని అనుజ్ఞ ఇచ్చాడు తారకేశుడు. ఇంతలో వజ్రనాభుడు తన భార్య పద్మావతితో లోపలికి ప్రవేశించాడు. వారిని చూసి నలుగురు మిత్రులు పొందిన ఆనందానికి అవధి లేదు. తారకేశుడు, హేమలత వారిని ఆదరంగా తీసుకుని వచ్చి ఆసీనులను చేశారు. అప్పుడు తారకేశుడు వజ్రనాభుని వృత్తాంతము గురించి అడుగగా అతను తాను మర్రి చెట్టు కొమ్మ దిగినిది మొదలుగా జరిగిన సంగతులన్నీ చెప్పి శునక రూపంలో ఉన్న నన్ను ఈమె ఒక బైరాగి దయ వలన యథారూపం పొందేలా చేసింది. ఈమె రుణం ఏమి ఇచ్చినా తీర్చుకొనలేను అని చెప్పాడు. అందరూ ఆమెను అనేక విధాలుగా ప్రశంసించారు. అప్పుడు తారకేశుడు ఇలా అన్నాడు, మిత్రులారా, అంతా మన చేతిలోనే ఉన్నది అని అనుకుంటే పొరపాటు అవుతుంది. అంతా దైవయోగం చేతనే జరుగుతుంది. దైవ సహాయం లేకపోతే మనం ఇన్ని ఆపదలు ఎదుర్కొని గట్టెక్కగలిగే వారము కాము. ఎన్నో ఆపదల పాలైనప్పటికీ అందరికీ చివరకు శుభమే జరిగింది అని అందరూ ఆ దేవదేవునికి అంజలి ఘటించారు. వజ్రనాభ, చంద్రకళ ఇక్కడే ఖడ్గసేనుని చెరలో ఉన్నది. మనం ఇప్పుడు అతనిని దండించి ఆమెను విడిపిద్దాము అని లలితుడు అన్నాడు. కానీ అతని కొలువులో నేను ఇన్నాళ్ళు సుఖంగా కాలం గడిపాను. నయానా లేక భయానా అతనిని బెదిరించి కార్యం చక్కబెట్టుదాము అని తారకేశుడు చెప్పగా అందరూ దానికి సమ్మతించారు. మిత్రులు ఐదుగురు కత్తులు పుచ్చుకుని రాజు ఆస్థానానికి వెళ్ళగా రాజు ఖడ్గసేనుడు భయకంపితుడైనాడు. అతని రాణి కూడా ఆశ్చర్యము ఆందోళనలకు లోనయింది. రాజు భయపడి పలాయనం చిత్తగించబోవగా రాణి అతనిని ఆపి తాము చేసిన నేరమేమిటో చెప్పమని తారకేశుని అడిగింది. ఇంతలో తనకు రాజు ప్రకటించిన అర్ధరాజ్యం సంగతి గుర్తు చేయటం కోసం చంద్రకళను చెరపట్టడంలో సహాయం చేసిన ముసలిది అక్కడికి వచ్చింది. దానిని చూసి చంపటానికై దేవవర్మ కత్తిదూశాడు. తారకేశుడు స్త్రీవధ మహాపాపం, అందులోనూ వృద్ధ స్త్రీ, ఈమెను క్షమించి వదిలిపెట్టమని చెప్పాడు. ఖడ్గసేనుడు రాణి తమను క్షమించమని మిత్రుల కాళ్లపై పడగా వారు వారిద్దరినీ క్షమించి వదిలిపెట్టారు. అందరూ చంద్రకళ ఉన్న అంతఃపురానికి వెళ్లారు. ఒకరినొకరు చూసుకున్న ఆనందంలో చంద్రకళ, దేవవర్మ ఆనందంతో తలమునకలయ్యారు. ఆనందాశ్రువులతో ఒకరినొకరు కౌగులించుకున్నారు. దేవవర్మ ఇలా అన్నాడు, మిత్రులారా, మనం త్వరగా తిరిగి వెళ్ళాలని అనుకున్నప్పటికీ దైవఘటన ఇలా ఉండి ఆలస్యమైనది. మన తల్లిదండ్రులు మన కోసం ఎంత చింతిస్తున్నారో కదా. త్వరగా మనం మన రాజ్యం చేరి వారికి ఆనందం కలిగిద్దాం అన్నాడు. దయాకరుడు మాధవీలతికను విద్యాధరిని తలుచుకొనగా వారు వచ్చారు. వజ్రనాభుడు తాను నేత్రదృష్టిని ప్రసాదించిన పద్మాక్షిని ఆమె పట్నానికి వెళ్ళి విమానరథంలో ఎక్కించుకున్నారు. అలా మిత్రులందరూ విమానరథంలో వెళ్తూ ఉండగా నువ్వు చూశావు గోపాల, ఇది వారి వృత్తాంతము. అర్థమైంది కదా. వారు అలా వెళ్ళి తమ తల్లిదండ్రులకు ఆనందం కలిగించారు. అందరూ ఎంతో సుఖంగా ఉన్నారు అని రత్నసిద్ధుడు దేవదత్తుల కథను గోపాలునికి వివరించి చెప్పాడు. తరువాత వారు తరువాయి మజిలీ చేరటానికి గోపాలుడు కావడి మోసుకుని రాగా ప్రయాణం ప్రారంభించారు. నాలుగు, ఐదు, ఆరవ మజిలీ కథలు సమాప్తం. తరువాయి కథలు ఏడవ మజిలీలో తెలుసుకుందాం. నమస్కారం.